జ్ఞానవాశిష్ఠ అమృత వచనములు. తన కర్మబంధాల నుంచి స్వతంత్రంగా ఉండాలి. బాహ్య ప్రపంచంలో జీవిస్తున్నప్పటికీ మానసికంగా ఏకాంత జీవనానికి ఇష్టపడాలి. ఇది ముక్తి మార్గాన్ని చేరుటకు ప్రథమ ద్వారంగా ఉపయోగపడతాయి. విషం వంటి విషయవాసనలను విడిచిపెట్టి, ఎందుకంటే విషయవాసనలు మృత్యు సమానం, వీటిని విడిచిపెట్టాలి. జాతి, కుల, జ్ఞాన గర్వాన్ని త్యజించి స్వార్థపూరిత కర్మలను విసర్జించాలి. మనస్సు, శరీరం నీవుగా భావించడాన్ని త్యజించి నీ మనసును ఆత్మలో నిలిపి ఉంచాలి. నీవు ఆత్మస్వరూపుడవు, అధ్యయమైన పరబ్రహ్మ స్వరూపానివి నీవే. బ్రహ్మమే లక్ష్యముగా మనస్సుని దృఢముగా నిలిపి ఉంచాలి. బాహ్యేంద్రియాలను వాటి స్థానంలో వాటిని బంధించాలి. శరీరాన్ని నిశ్చలంగా ఉంచి ఆ శరీరాన్ని పోషిస్తూనే నీ మనసును బ్రహ్మతత్వం వైపు నిమగ్నం చేయాలి. ఏకత్వం ద్వారా బ్రహ్మానందాన్ని పొందడానికి ప్రయత్నించాలి. బాహ్య విషయాలపై విరక్తిని ప్రదర్శిస్తూనే వాటికి నీ అంతరంగం నుంచి తరిమి కొట్టాలి. మనస్సును బ్రహ్మధ్యానంలో నిలిపి ఉంచాలి. మరి ఇంద్రియాలను వాటి వాటి స్థానాల్లో విశ్రాంతిగా ఉంచడానికి ప్రయత్నించాలి. బుద్ధిలో ఉన్న ఇంద్రియ కేంద్రాలను ఉద్రేకపడనీయక ఉదాసీనంగా ఉండేలాగా సాధన చేయాలి. ప్రపంచంలో జీవిస్తున్నప్పటికీ నీలో ఆలోచనలను ఇచ్చ వచ్చిన రీతిలో వ్యవహరించినప్పటికీ వాటితో సంబంధం పెట్టుకోక వాటికి విరక్తుడై ఉండాలి.
ఎప్పుడైతే వాటితో సంబంధము పెట్టుకున్నప్పుడు వాటి యొక్క విష వలయంలో బందీవైపోతావు. నీవు నిన్ను ఖాళీగా ఉంచుకుంటే నేను అనే ఈశ్వరతత్వం నీలో నింపబడుతుంది. దృగ్గోచరమైన ప్రపంచం యొక్క మూలమంతా నీ మనసులోనే ఉంది. మనస్సు నశించిన మరుక్షణం అది కూడా నశిస్తుంది. కావున నీ అంతరాంతరాల్లోని నిగూఢంగా నిక్షిప్తంగా ఉన్న నీ ఆత్మ వైపు దృష్టిని మరల్చాలి. దానికై మనస్సుని ఏకాగ్రతలో విలీనం చేయాలి. మనస్సుని బాహ్య ఆకర్షణ నుంచి మళ్లించి అంతర్ముఖం చేసి నిద్ర వంటి స్థితిలో నిలిపి ఉంచాలి. భౌతిక ప్రపంచంలోని ఏ వస్తువు పైన కూడా ఉద్రేకకరమైనటువంటి ఆలోచనలను ఛాయ మాత్రంగానైనా నీలో ఉంచకు. అలానే నిద్ర వంటి స్థితిలో నీవు ఉంటూ ఈ బాహ్య విషయాలను విసర్జించినప్పుడు అదియే నిజమైన సాధన. ఇదియే నీ మోక్షానికి తొలి మెట్టుగా ఉంటుంది. జీవన్ముక్తుడు గతానుభవాల గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ ఆలోచించడు. మరి వర్తమానం గురించి నిక్షిప్తంగా నిర్లిప్తంగా ఉంటాడు. ఈ సాధన ద్వారా సాధకుడు ముక్తి మార్గాన్ని చేరుతాడు. సుఖదుఖాలు అనుభవంలో ఉన్నంత వరకు ప్రారబ్ధమన్నది అట్టి పెట్టుకొనే ఉంటుంది. ప్రతి ఫలితానికి ముందుగా ఒక కారణం అంటూ తప్పక ఉంటుంది. కర్మలు లేని ఎడల ఫలితాలు ఉండవు. మరి ఈ కర్మలు ఎలా త్యజించాలి అంటే, ప్రగాఢమైన ధ్యానంలో నేనే బ్రహ్మను అనే వాక్యం యొక్క లక్ష్యాన్ని స్వానుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు గతంలో అనేక వేల కోట్ల జన్మల నుంచి అహంకారంతో చేసిన కర్మ వాసనలు నశిస్తాయి. ఇక్కడ విచిత్రం ఏమంటే, కర్మలు చేసేది, వాటి యొక్క ఫలితాలను అనుభవించేది ఈ అహంకారమే.
ఎప్పుడైతే సాధన చేస్తావో సంచిత కర్మలు నశిస్తాయి. సాధకుడు తన నిరంతర సాధనతో పొందిన జ్ఞానం ద్వారా గతానికి సంబంధించిన వాసనలు అన్నీ కూడా జ్ఞానాగ్నిలో పూర్తిగా దగ్ధమైపోతాయి. కానీ ప్రారబ్ధం తప్పక అనుభవించవలసిందే. కర్మలకు కర్త అయిన ఈ అహంకారం నశించిన మరుక్షణం వాటి యొక్క ఫలితాలను పొందేవారు ఉండరు. ఆ తర్వాత ఫలితాలను ఇచ్చే ఆగామి కర్మలు కూడా ఫలవంతం కాకుండా ఆగిపోతాయి. ఏ అనుభవాల కోసం జ్ఞానికి ఈ జన్మ లభించిందో ఆ జన్మలో ఆ శరీరం యొక్క ప్రారబ్ధాన్ని తప్పక అనుభవించి తీరుతాడు. జ్ఞాని తన శరీరంలో నివసించినప్పటికీ శరీరం అతనిని ఏ విధంగానూ ప్రభావితం చేయదు, అలాగే పరిమితము చేయదు. సర్వదా అతడు తానే బ్రహ్మము, వేరు కాదనే దృఢ సంకల్పంతో, దృఢ చిత్తంతో, దృఢ జ్ఞానంతో నిష్ఠుడై ఉంటాడు. అత్యంత సూక్ష్మమైన అతని నిజతత్వాన్ని గ్రహిస్తాడు. ఎప్పుడైతే తన నిజతత్వాన్ని గ్రహిస్తాడో అతడు బాధలకు లోను కాక బంధ విముక్తుడైపోతాడు. జ్ఞానోదయానికి పూర్వం ఏ కర్మ యొక్క ఫలితంగా ఈ జన్మ వచ్చిందో ఆ కర్మలన్నింటినీ అనుభవించవలసినదే. అయితే జ్ఞాని అన్నవాడు ఆ కర్మలకు చలించడు. జ్ఞాని దృష్టిలో.